హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. ఇవాల్టి ముఖ్యాంశాలు. rythu bharosa నిధులతో రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొల్పబోతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. అయితే వీటికి సంబంధించిన తేదీలు ఏంటి, ఏ సమయంలో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి, మొదట ఏ ఏ జిల్లాలలో నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లకు వెళ్ళిపోయే ముందు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన మంచిగా ఉందని మీరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారా, లేదంటే కేసీఆర్ గారి పరిపాలన బాగుందని మీ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ అయితే ఏ అని, లేదంటే బి అయితే బి అని కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ రైతులకు 6,000 రూపాయల rythu bharosa రబీ సీజన్ కింద చేయూతగా అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో అంటే గతంలో మాదిరిగా కాకుండా ఈ మాదిరిగా తొందరగా పత్తికి సంబంధించిన కొనుగోలు కేంద్రాల విషయంలో కావచ్చు, అలాగే వడ్ల కొనుగోలు కేంద్రాలకి సంబంధించిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే దాదాపుగా పంట సాగుకు సంబంధించి రైతులు ఇప్పటికే వరి కోత పొలాలు పూర్తి చేసుకున్నట్లుగా అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన నేపథ్యంలో రబీకి సిద్ధమవుతున్నట్లుగా పూర్తిస్థాయి సమాచారం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం రైతు భరోసాను ప్రారంభించాలి అని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ 6,000 రూపాయల రైతు భరోసాని ఈ నవంబర్ నెలలోపు పూర్తి చేసి స్థానిక సంస్థ ఎన్నికలకు వెళ్ళడం అంటే మంచిది అని చెప్పేసి మంత్రులు సూచనలు చేసిన నేపథ్యంలో ప్రభుత్వం ఆర్థిక శాఖకు కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారం అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 6,000 రూపాయల రైతు భరోసాను ఈ నవంబర్ చివరికల్లా రైతుల ఖాతాలలోకి జమ చేసి డిసెంబర్ మొదటి వారంలో ప్రభుత్వం పూర్తి స్థాయి స్థానిక సంస్థ యొక్క ఎన్నికలపై ఫోకస్ చేయనున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అయితే కనిపిస్తున్నాయి. ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకి ఒక శుభవార్తను వెల్లడించబోతుంది. 19వ తారీఖు నాడు 21వ విడతకి సంబంధించిన పీఎం కిసాన్ నిధులను మధ్యాహ్నం 2 గంటలకు రైతుల ఖాతాలలోకి నిధులను మళ్లించబోతున్నట్లుగా సమాచారం అయితే చూసుకోవచ్చు. మొత్తానికైతే 2,000 రూపాయలు రైతుల ఖాతాలలోకి రానున్నాయని అయితే మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ సందర్భాన్ని బట్టి ఒక అంశాన్ని అయితే పరిశీలించుకోవచ్చు. మొత్తానికి 20వ విడతలో దాదాపుగా 11 కోట్లకు పైగా రైతుల కుటుంబాలలో దాదాపుగా 3,70,000 కోట్ల రూపాయలను బ్యాంక్ ఖాతాలలోకి మళ్లించిందనే సమాచారం అయితే చూసుకోవచ్చు. సో మొత్తానికి పీఎం కిసాన్కి సంబంధించి ఈ నెల 19వ తారీఖు 2 గంటలకు దాదాపుగా 2,000 రూపాయలు అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలలోకి అయితే కేంద్ర ప్రభుత్వం బదిలీ చేయనుంది. ఇటు రైతు భరోసాకి సంబంధించి కూడా ప్రభుత్వం పరిశీలన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో రైతుల ఖాతాలలోకి గతంలో చూసుకుంటే 9 రోజులలోనే దాదాపుగా 8,000 కోట్ల రూపాయలను 1,49,00,000 ఎకరాల రైతులకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కేవలం 9 రోజుల నుండి 10 రోజులలోనే ఈ భారీ ఎత్తున నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించే విధంగా ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అయితే కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాం. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.